సిద్దిపేట జిల్లా ములుగు మండలంలో పలు గ్రామాల్లో అధికారుల ప్రోత్సాహంతో అక్రమంగా మట్టి తవ్వకాలు నిర్వహిస్తున్నారని ములుగు తహశీల్దార్ కార్యాలయం ముందు బీజేపీ నాయకులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కంచె చేనును మేసింది అన్న సామెతలాగా ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రాన్ని దోచుకుంటే బీఆర్ఎస్ నాయకులు మట్టి తవ్వకాలతో గ్రామాలను దోచుకుంటున్నారని ఎద్దేవా చేశారు. పంట పొలాలను ధ్వంసం చేస్తూ మట్టి మాఫియా లక్షల రూపాయలను సొమ్ము చేసుకుంటున్నారని బీజేపీ నాయకులు ఆరోపించారు. ఇక చర్యలు తీసుకోవాల్సిన అధికారులే పూర్తి అండదండలుగా నిలుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కావున జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులు చొరవ చూపి ఈ దందాకు సహకరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకుని మట్టి మాఫియా ఆగడాలను నిలువరించాలని కోరారు.
గజ్వేల్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ గజ్వేల్ నియోజకవర్గం ములుగు మండల కేంద్రంలో ఉన్నటువంటి అధికార బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కేసీఆర్ అనుచరులము, ప్రతాప్ రెడ్డి అనుచరులు అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఈ ములుగు మండల కేంద్రంలో ఉన్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ మండల కేంద్రంలో విచ్చలవిడిగా కొన్ని గ్రామాలలో అక్రమంగా మైనింగ్ మాఫియా అనేది విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. ఇలా ఎవరి అండతోటి వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున మైనింగ్ మాఫియా చేస్తా ఉన్నారో, వీళ్ళకి సహకరిస్తున్నటువంటి అధికారులు ఎవరో ఒకసారి సమాధానం చెప్పాలి. ఇలా పక్కన చూస్తే శిరసారం విలేజ్ లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను ఆనుకొని సుమారు ఒక 2 ఎకరాల స్థలంలో మైనింగ్ మాఫియా పెద్ద ఎత్తున జరగడం జరిగింది. మొన్న పోయి చూస్తే అదే దారిన చిన్నపిల్లలు బడికి పోయి నడుచుకుంటూ వస్తున్న పరిస్థితి. ఒకవేళ చిన్నపిల్లలు ఆ పొక్కలో పడి చనిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక శిరసారం విలేజ్ గ్రామం మాత్రమే కాదు, ములుగు మండల కేంద్రంలో ఎన్నో గ్రామాల్లో ఈ మైనింగ్ మాఫియా జరుగుతూ ఉంది. దీన్ని మేము ప్రతి ఒక్కటి విజువల్స్ తీసుకొని, ఫొటోస్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారి దగ్గరికి వస్తే ఎంఆర్ఓ దగ్గరికి మేము ప్రతి ఒక్క విజువల్స్ మేము చూపించి ఫొటోస్ వీడియోస్ చూపిస్తే ఎంఆర్ఓ గారు తెలివిగా మా ముందే అక్కడ ఆ దందా చేస్తున్నటువంటి ఆ అధికారికి, ఆ నాయకుడికి ఫోన్ చేసి మీరు ఈ రకంగా చేస్తున్నారు అని చెప్పేసి బండ్లు పంపించాలి, ఇంకొకసారి రిపీట్ చేస్తే బాగుండదు అని చెప్పేసి మమ్మల్ని ఏదో నచ్చజెప్పే ప్రయత్నం మా ముంగట చేయడం జరిగింది. ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఇలా లోకల్ ఉన్నటువంటి ఈ ఎంఆర్ఓ గారికి కూడా మేము లెటర్ ద్వారా మేము ఇదివరకే ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఏ ఒక్క చర్య తీసుకోలేదు. ఇలా మేము అడుగుతా ఉన్నాం, పెద్ద ఎత్తున ఈ ఒక సుమారు ఒక రోజుకు 200 ట్రిప్పులు ఈ ములుగు మండలం నుంచే తీస్తా ఉన్నారు.